ఈ పెళ్లి జరగాలంటే ఆ చంద్రు ఇక్కడ ఉండకూడదు పద్మిని తల్లి ఏమిటమ్మా నువ్వు అరవింద్నే పెళ్లి చేసుకుంటానని పట్టుపట్టడం వల్ల ఇన్ని అవమానాలు భరించి పెళ్లి కొప్పుకున్నాను ఇప్పుడు అతని ఫ్రెండ్ చంద్రుని బయటికి వెళ్ళిపోమంటే మాత్రం ఈ పెళ్లి ఖచ్చితంగా ఆగిపోతుంది ఆగిపోనివ్వండి ఇంతకు ముందు నా పెళ్లి ఆగిపోయినప్పుడు మనం పడ్డ బాధ వాళ్ళు అనుభవించాలి నువ్వు కావాలన్నప్పుడు జరిపించడానికి వద్దున్నప్పుడు మానేయడానికి ఇదే బొమ్మల పెళ్లి కాదమ్మా భగవంతుడు నిర్ణయం అది జీవితాంతం కలిసి సుఖంగా బ్రతకమన్న దేవుడి వరాన్ని చేతులారా నాశనం చేసుకోకమ్మా లేదు బాబాయ్ నాకు అరవింద్ మీద కానీ అతని కుటుంబం మీద కానీ కోపం లేదు నా పగల్ ఆ చంద్రు మీదే అతనిక్కడ నేను ఈ పెళ్లికి ఒప్పుకోను కుదరదు చంద్రు లేకుండా ఈ పెళ్లి జరగదు అందుకు మేము ఒప్పుకోం అతన్ని ఉంటే ఈ పెళ్లికి మేము ఒప్పుకోం చూడండి మీ అందరికీ ఆఖరిసారిగా చెప్తున్నాను ఈ పెళ్లి జరగాలంటే చంద్రు ఈక్షణమే ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి అంతే పంతాలకి పట్టింపులకి పోయే సమయం కాదు ఇది అవతల ముహూర్తానికి టైం దగ్గర పడుతుంది నాకేం చెయ్యాలో తోచడం లేదురా ఓ వైపు కన్న బిడ్డ మరోవైపు వైపు పెంచిన బిడ్డ ఏ కన్ను పుడుచుకోమంటావో చెప్పరా నువ్వు పే ఎలాగైనా పడుతూ లేదమ్మా అసలు ఈ పెళ్లికి అరవిందరిని ఒప్పించిందే చంద్రు ఈ పెళ్లి ఎప్పుడు చూడాలా మనందరికట్టే ఎక్కువ ఆతృతగా వాడే ఎదురు చూస్తున్నాడు అలాంటిది వాడిని ఇక్కడ నుంచి పంపించలేదు నన్ను క్షమించమ్మా ప్లీజ్ నువ్వు వెళ్ళకూడదురా ఎందుకు వెళ్ళాలి నువ్వు లేకపోతే వాడి పెళ్లి చేసుకోడు అసలు మంచిది ఆ చెప్పింది ఇప్పుడు నువ్వు నాకు తిరిగి చెప్తున్నావా ఇప్పుడు అరవింద్ పెళ్లి జరగడం అమ్మా నాన్నల గౌరవ మర్యాదలు కాపాడటం ముఖ్యం అందుకే నేను వెళ్ళిపోవటానికి నిర్ణయించుకున్నాను నేను వెళ్ళిన విషయం అరవింద్కి పెళ్ళే వరకు తెలియకుండా చూడాల్సిన బాధ్యత మీదిరా ఒకవేళ వాడేమైనా అడిగితే తనకి ఏమి చెప్పనని ప్రామిస్ చేయి చాలా బాధగా ఉంది కదా మరికొద్ది నిమిషాలు నీ ఫ్రెండ్ పెళ్లి అది కళ్ళార చూడాలని చాలా ఆశపడ్డా అది నెరవేరదు ఇది నేను నీకు విధిస్తున్న మొదటి శిక్ష నా నుండి తప్పించుకోలేవు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను వదిలిపెట్టను వాడు లక్ష కారణాలు చెప్పినా చంద్రుడు నువ్వు వెళ్ళనివాల్సింది కాదు వాడు వెళ్తాను పట్టుబడితే నువ్వు నాకు చెప్పాలి కదా రైట్ నిజం చెప్పరా వాడు మనస్ఫూర్తిగా పెళ్లి కొప్పుకున్నాడా లేక ఎవరన్నా బలవంతంగా పెళ్లి గొప్పించారా చెప్పరా మా అమ్మా నాన్న ఏమన్నా వాడిని బలవంతం చేశారా వాళ్ళు ఎవరు ఏమనూ ఎవర్రా వాడిని బలవంతం చేసింది నేనేరా నువ్వు ఇంకా పద్ధతి ప్రేమిస్తున్నావు అని వాడితో అబద్ధం చెప్పారు అందుకే వాడి పెళ్లి కప్పుకున్నాడు ఎందుకు అలా చెప్పాం ఎలాగైనా ఈ పెళ్లి జరగాలని లేకపోతే అమ్మా నాన్న చంద్రుడు నానా మాట్లా అంటారు అది భరించలేక వాడు ఇంట్లోంచి వెళ్లిపోతాడు అప్పుడు అమృత జీవితాంతం ఏడుస్తుంది వీటన్నిటికీ పరిష్కారం ఒకటి అది పద్మినితో నీ పెళ్లి అందుకే అబద్ధం చెప్పాను నన్ను పెళ్లి చేసుకున్నావో నాకు తెలుసు అది జరగదని రుజువు చేయడానికే నీ మెళ్ళలో కట్టాను నువ్వే కాదు ఆ దేవుడు కూడా మమ్మల్ని ఏమీ చేయలే ఇక నుంచి వాడొచ్చి చెప్తేనే నువ్వు నాకు భార్య భార్యగా ఉండటానికి నీ ఫ్రెండ్ పర్మిషన్ కావాలంటే ఈ క్షణమే ఇల్లు వదిలి బయటికి వెళ్ళొచ్చు పద్మిని ఇవ్వే కదా ఈ లెటర్ రాసి నాకు పంపించేది ఈ గొడవ ఏంటి ఏమైంది తెలుపు గారు ఈ ఇంట్లో జరిగిన గొడవలన్నిటికీ స్వాతియే కారణం ఇదిగో చూడండి నన్ను పద్మని వెడదేయడానికి రాసిన లెటర్ ఏం రాసిందో చదవండి ఇలా చాలా సార్లు నూరు రాసినట్టే లెటర్ రాసి నన్ను నీ వెంట తిరిగేలా చేసింది నిశ్చితార్థం రోజు రాత్రి నన్ను నీ బెడ్రూమ్ కి రమ్మని లెటర్ రాసింది స్వాతి నన్ను చంద్రుని తప్పుదారి పట్టించింది స్వాతి నీ పెళ్లి ఆగిపోవడానికి కారణం స్వాతి అంతా చేసి ఏం తెలియనట్టు నిలబడ్డావు అందరి ముందు ఏం చేశావు చెప్పు అవును నేనే ఆ లెటర్స్ అన్ని రాసింది నేను ఇక్కడ ఉండేలా చేసింది పద్మని పెళ్లి ఆగిపోయేలా చేసింది ని నేనే మీ ఇద్దరి మీద పగ తీర్చుకోవడానికి అలా చేశాను నేను నీలాగే ఈ జమీందారీ వంశలోనే పుట్టాను కానీ నాకంటే నీకే ఎక్కువ గౌరవం మర్యాద నీ అందరికీ ఆవిడే యువరాణి మహారాణి కదా మొదట నువ్వే నన్ను చూసి నవ్వవు నీ మీద ఆశపడేలా పడేలా చేసావు కానీ ఆ పద్మ నేను చూడగానే ఆమె వెంట పడ్డావు ఆ ట్రోల్ గోడలకి రంగులు వేసుకునే నీకు కూడా నేను నచ్చలేదు ఆకస్తోనే ఇదంతా చేశాను ఇంకా చేస్తాను చేస్తాను తల్లి లేని పిల్లని పద్మిని తల్లి మీద పెంచుకున్న ఆప్యాయతని కూడా ఇది భరించలేకపోయింది ఇలాంటిది మన వంశంలోనే ఉండడానికి వెళ్లేదు దీన్ని చంపేస్తాను సాధించరా స్వాతిది ప్రేమకు ఆకర్షణకు తేడా తెలియని వయసురా ఏదో తెలియక తప్పు చేసింది దానికోసం దీని ప్రాణాలు తీస్తానంటావా అమ్మా స్వాతి నువ్వు వెళ్ళి పద్మినికి సారీ చెప్పమ్మా చూసావా చూసావన్నయ్య ఎంత పొగరో దానికి వద్దు బాబాయ్ అంతా అయిపోయింది కానీ ఇప్పుడు నాకు సారీ చెప్తే భరించిన అవమానం పోతుందా రువు తిరిగి వస్తుందా ఏంటి చూడు స్వాతి నేను నిన్నే కాదు ఎవరిని తక్కువగా చూడను నాకు తెలియకుండా నేను అలా చూసుంటే నన్ను క్షమించు